సాల్ట్ తీసుకురా,
దేనికి?
సరిపోయిద్దో లేదో.
పప్పు మంటగా ఉంది, బాగానే ఉంది, తిని సాల్ట్ అవసరం.
మంట ఉందా?
అవును,
అదేంది
పచ్చిమిర్చి ఎక్కువైనట్టుంది.
అట్లా ఎట్లా చేసావు?
పర్లే, పప్పుకి సెట్ అయింది బాగానే.
టీవీ పెట్టావు మళ్ళీ
హాట్స్పాట్ ఆన్ చేయను. కార్డ్ అయిపోయింది,
ఎప్పుడు?
పొద్దునే అయిపోయింది. రీఛార్జ్ చేయించాలి ఈరోజు. రేపు వద్దులేదు, నువ్వు ఉన్నావుగా, ఫోన్ ఉండిద్ది, హాట్స్పాట్ ఆన్ చేసుకోవచ్చు. మండే చేయొచ్చు.
మండే మనం తోటకి వెళ్తున్నాంగా.
అయితే మండే కూడా వద్దు, మంగళవారం చేపియ్యి.
మీ టీవీ మరియు టాటా ప్లే మొబైల్ యాప్ పై ఆరు నెలల తెలుగు సూపర్ వాల్యూ ప్యాక్.
నీ ఇష్టం, మనీ ఉంటే ఇప్పుడే చేపి.
ఇక్కడ లభిస్తుంది ఎంటర్టైన్మెంట్ యొక్క ఫుల్ ఆన్ జల్సా.
చేపిస్తావా?
ఇదేంది ఎండ వస్తుంది, కాసేపు మబ్బడుతుంది. సరే ముందు ఆ బట్టలు తెచ్చుకో. ఖుషి కండవా? ఆ పాటలు పెట్టిరే అంత దూరమా? మళ్ళీ ఫోన్ లాగిందనుకో కాపీరైట్ పడిద్ది.
వినాయకుడిని పడే వినాయకుడిని పడేయలేదా మా ఇంట్లో? అన్ని జామకాయలు కాపీ రైట్ పడింది.
ఆడొక పాట ఏడవ పాట సరిపోయింది. ఇప్పుడు ఏంటంటే వ్లాగ్ ఏంటంటే, ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇదిగో మొన్న అప్పుడు వేసాము మనం బొబ్బాస్ కదిని ఎసిరేసా, ఒత్తి వచ్చింది లేకపోతే లేదని చూడండి ఎట్ట పెరిగిందో.
వేసింది నేను లేదు,
దీన్ని జాగ్రత్త, నేనే ఎసిరేసా విత్తనాలు. అటు నీ లక్కీ హ్యాండ్ అయితే గోల్డెన్ హ్యాండ్ ఇది.
అవి మీరు పప్పాయ తిన్నప్పుడు ఇత్తనాలు ఇటు వేస్తాను బావా, వస్తే వత్తి లేకపోతే లేదన్నా.
చూడు ఆ చూడు ఎన్ని వచ్చినాయో.
ఇసిరేసా నేనే ఇత్తనాలు.
ఇదిగో ఎన్ని అయ్యే
పీకేస్తాను ఇప్పుడు.
అయ్యా అవి ఉంచుతా. ఇప్పుడు ఇవన్నీ చెట్లను తీయాలండి. ఇప్పుడు ఆ గోడ ఉంది కదా, సమానంగా ఇట్లా చేసేద్దాం. అంటే ముదుగు ఎందుకు అవి పురుగు పుట్ట వస్తూ ఉంటే అందుకు. ఈ బ్యాక్గ్రౌండ్ ఏమో పాటలు వస్తున్నాయి, నాకే టెన్షన్ పడుతుంది కాపీరైట్ పడిద్దామోనని. ఏం చేయాలి అర్థం కావట్లేదు. వస్తున్నాయా ఫ్రీగానే?
ఏం మొక్కలు?
పిచ్చి మొక్కలు ఈ సైడ్ అలా మొత్తం క్లీన్ చేస్తామండి. ఎందుకంటే పిల్లలు తిరుగుతూ ఉంటారు, అదంతా చేయాలి. అదంతా చేయాలంటే మందు కొట్టాలి. పెద్దనాన్న కొడతా ఉంటాడు. ఇంకేంటంటే ప్రస్తుతం మనకు కనపడేదాకా అయితే క్లీన్ చేసేసుకుందాం. ఆ కుండ ఒకటి
మనదే అప్పుడు పగిలిపోదా?
ఆహా
ఇదేం సగం సగం విరిగిపోతున్నాయి.
వచ్చేస్తే నెయ్యితారా నాకు కొంచెం నేను తీస్తారా?
ఏ ఇక్కడ దాకే ఇదంతా నేను పీకేసి, ఇదంతా నువ్వు పీకేసి.
బట్టలు మడత తీసుకోవాలి మళ్ళీ నువ్వు
ఖుషి వచ్చింది, ఖుషి దగ్గరికి వెళ్ళాలి. చర్చిలో కూడా ఈరోజు ఆల్టర్ డెకరేషన్ చేసుకోవాలి.
చర్చిలో.
వస్తావా నువ్వు కూడా?
చూద్దాం
నువ్వు రా, ఫోన్లో చూసి చేసుకుంటాం.
ఇది ఎందుకు ఎడబెట్టారు
ముందు మొక్కలు పీకు, పెద్ద చిన్నవి తర్వాత పీకొచ్చు.
పక్క నుంచి.
ఏంది అప్పుడే వచ్చిందా వ్యాన్ ఖుషిది?
అట్ట ఉండదులే వ్యాన్ అది. అలా అప్పుడే అట్ట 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 అనుకున్నా ఆ వ్యాన్ అని.
నిన్న త్రీ థర్టీకే వచ్చింది ఖుషి.
అవునా? టైమింగ్స్ మార్చారా?
ఏమో నిన్న త్రీ థర్టీకే త్రీ ట్వంటీకి అలా వచ్చిందంట.
మరి ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
కళ్యాణ్ అక్క తీసుకొచ్చింది. దిగిందంట.
ఎవరు చూశారు?
యహా దిగిందంట. దిగేసి అటు ఇటు దిక్కు కళ్యాణ్ అక్క చూసిందంట. అటు ఇటు చూసి ఇంట్లోకి వచ్చేస్తుందంట. ఇంకా కళ్యాణ్ అక్క తీసుకొని వచ్చింది. నేను పనుకొని ఉన్నా, చూసి అప్పటికి లెగ్స్ టైము త్రీ థర్టీ త్రీ థర్టీనే కదా, ఫోర్కి ఫోర్ ట్వంటీకి కదా వాళ్ళు వ్యాన్ వచ్చిందని చెప్పి అనుకున్నా. అంతే. అవి పప్పాయ నేను వేసానండి అవి, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇక ఎందుకులే వీళ్ళు వీళ్ళు పప్పాయ తినేసేస్తే ఆ సీడ్స్ తీసుకొచ్చి ఇదిగో ఈ వాల్ నుంచి మన ఇంట్లో గోడ నుంచి ఇటు ఇసిరేసాను అనమాట నేనైతే. మన ఇల్లు గోడ, ఆ గోడ మీద నుంచి అయితే ఇటు ఇసిరేసాను నేను. అవి అక్కడ మొలిచాయి, నేనే వేసిన.
సరే నువ్వు వేస్తేనే వచ్చినాయిలే, కానీ మరి అందుకే వచ్చినాయి అంటున్నాను.
ఇది ఇది పప్పాయగా,
అన్నీ అయ్యే.
ఇది పెద్దది పెరిగిందండి పప్పాయ.
సరే నేను వెళ్తాను, నా బట్టలు మడతేసుకుంటా.
వెళ్తావా?
అయిపోయిందిగా. ఓహో, ఇంకా అటంతా చాలా ఉంది. అయితే మా పెద్ద మామయ్య అయితే ముందు కొడతాడనమాట. ప్రస్తుతానికైతే ఇది పీకేసాము.
మేడేద్దాం, గోతాలు వేద్దామా?
చుట్టి ఎందుకు పక్కన పెట్టు, అదంతా అల్లుకుపోయింది. అటు ఇంకా చాలా ఉందండి.
అయిపోయా ఉందా? చాలా వచ్చిందా?
ఇదిగో ఇదంతా అదే పీకేసింది. చాలులే ఇంకా.
లోన క్లీన్ చేయాలి.
ఏం క్లీన్ చేయాలి?
లోన చేయమను క్లీనింగ్.
ఇది నేరేడు చెట్టు అనమాట.
ఒడ్డు లోపల ఒడ్డు పోయింది. ఇది బండి పెట్టక అంతా నీడ.
చల్లగా ఉంటుంది ఇదంతా ఎండాకాలం వస్తే. ఇవి షుగర్ కాయలు అంట, తెగ తింటారు. ఇవిగో ఇవి
మనం ఎప్పుడు తినలే.
నేను ఎప్పుడు తినలేదు. మామూలుగా బోర్లోళ్ళు కానీ అలా వస్తారు చూసావా, వాళ్ళైతే అసలు తెగ కోసుకొని తింటారు ఇవి.
లోపల దుద్దాం. రా.
ఎప్పుడు తినలా నేను ఇవి. ఇదిగోండి ఇగో ఈ చూడు అసలు ఎలా ఉందో ఇది. ఇది
ఖుషి ఖుషి పడితే సరిగ్గా కొట్టలేదు ఆయన. ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు కుట్టారు. ఏం ఈసారి మంచి వాళ్ళకి ఇవ్వాలి, బాగా కుట్టే వాళ్ళకి. వాన వస్తుంది. సందు చూపిలే కదా ఇందాక. ఇవ్వండి, మొత్తం క్లీన్ అయిపోయింది. పడే వండుకో. అది మళ్ళీ ఎండ వచ్చింది, వాన పడుతుంది.
కుక్క నక్కలు తింది.
ఆ. అబ్బా, ఈరోజు పని లేకుండా పోయింది. ఆ? ఏంటది?